Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు 19 తారీఖు 8వ నెల 2024. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే డిస్ప్లే అవుతున్న నెంబర్ చూసారా? సో డిస్ప్లే అవుతున్న నెంబర్ నుంచి వీడియో కాల్ వస్తుంది. సో నేను పోలీసును మాట్లాడుతున్నాను, మీ యొక్క అక్కమ్మ వివరాలు తెలియజేయండి అని చెప్పి కొందరు మిత్రులు కాల్ చేశారండి ఈ నెంబర్తో. సో ఈ నెంబర్ కాల్ వస్తే జాగ్రత్త, అక్కమ్మ వివరాలు చెప్పకూడదు. అసలు ఆ పోలీసులు ఎవరో కూడా, పోలీసులు కానీ మినిస్టర్ వారు కానీ ఎవరో కూడా మీ అక్కమ్మ వివరాలు ఇలా ఫోన్ చేసి అడగరు. ఓకే, తర్వాత మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ వారు అప్డేట్ జారీ చేశారంటే హాస్పిటల్ యొక్క ఏరియాలో కొందరు పార్కింగ్ చేసి అలాగే వదిలేస్తున్నారు, చాలా రోజులు వదిలేస్తున్నారు అనమాట. ఇలాగ లాంగ్ టర్మ్ పార్క్ చేసిన అబ్నార్మల్ వెహికల్స్ ఏవవుతాయో వీటన్ని తీసేస్తామని చెప్పి మినిస్టర్ వాళ్ళు తెలియజేశారు. తర్వాత సులేబియాలో కొత్త డిపోర్టేషన్ సెంటర్ ఓపెన్ చేశారండి. తాత్కాలికమైన ఒక కొత్త డిపోర్టేషన్ సెంటర్ ఓపెన్ చేశారు. ఇక్కడ నుండి ఆ దేశ బహిష్కరణ చేస్తారనమాట పట్టుకున్న వాళ్ళని. సో చెకింగ్లు అయితే కంటిన్యూ జరుగుతూనే ఉన్నాయి. సో నెక్స్ట్ ఒక ఈజిప్ట్ వ్యక్తి ఎలివేటర్లో ఒక రాడ్డు పడడం వల్ల చనిపోయాడంటండి. నెక్స్ట్ వైరల్ ఇన్ఫెక్షన్స్ అయిన వైరల్ ఇన్ఫెక్షన్ మంకీ ఫాక్స్ని ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి హెల్త్ మినిస్టర్ వారు తెలియజేశారు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే యామన్ పైన యుద్ధ ప్రకటనలో ఎటువంటి నిజం లేదు. సో ఇది సౌదీ రాజుగారి యొక్క సంతకం ఫోర్జరీ చేశారని చెప్పి క్రౌన్ ప్రిన్స్ గారు పత్రికా ముఖంగా తెలియజేశారు. సో నెక్స్ట్ సౌదీలో ఈ మంకీ ఫాక్స్ అయితే లేదు, అయితే మేము తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాము. Saudi government, Saudi health minister అంతా ఈ మంకీ పాక్స్ను విస్తరించకుండా జాగ్రత్త పడతామని చెప్పి తెలియజేశారు. తర్వాత సౌదీ ఎయిర్లైన్స్ వారు 50% డిస్కౌంట్ అనౌన్స్ చేస్తున్నారండి. సో విదేశీ ఇంటర్నేషనల్ డెస్టినేషన్స్ ఏవవుతాయి వీటిపైన 50% రాయితీ టికెట్లు అనౌన్స్ చేయండి, 50% డిస్కౌంట్ టికెట్లు. ఓకే, తర్వాత 19,000 మందికి పైగా వీసా లేని వీసా వైలేటర్స్ని 19,000 మంది పైగా అరెస్ట్ చేశారు. ఓకే, యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే అబుదాబిలో నివసించే సామాజిక కార్యకర్త ప్రియా సింగరెడ్డి గారు గత 4 సంవత్సరాలుగా గల్ఫ్ సోదరులకి ఒక 200 మందికి రాఖీలు పంపుతూ ఉండేవారు ఆమె. అయితే ఈసారి మాత్రం సండే రోజున 250 మందికి స్వయంగా తానే రాఖీలు కట్టి రాఖీ పండుగని చాలా ఘనంగా నిర్వహించుకున్నారు. తర్వాత ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు మనకు యుఏలో. అంటే యుఏలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడతాయని చెప్పి తెలియజేశారు. So next UAE youth engineers ఇప్పుడు సో జాబులు మానేసి గొర్రెలు పెంచుతున్నారంటండి యుఏఈ ఇంజనీర్స్. నెక్స్ట్ ప్రపంచవ్యాప్తంగా సేఫ్గా ఉండే సిటీలు అంటే జీవన ప్రమాణాలు, మంచి జీవన ప్రమాణాలు కలిగి సేఫ్గా ఉండే సిటీలు అంటూ ఉన్నాయి అంటే ఒకటి Abu Dhabi, Ajman, next Dubai. Okay, అంటే క్రైమ్ లేకుండా. తర్వాత యుఏఈ విజిట్ వీసా యుఏఈలో విజిట్ వీసా హోల్డర్స్కి ఉద్యోగాల్ని ఇచ్చే పద్ధతిని నిరోధించాలని చెప్పి భారీ జరిమానాలు విధిస్తుంది. ఎవరికంటే ఎవరైతే విజిట్లో ఉన్న వాళ్ళకి, వర్క్ పర్మిట్ లేకుండా విజిట్లో ఉన్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇస్తారో అటువంటి వారికి భారీ జరిమానాలు 50,000 రియళ్ళు, 1,00,000 రియళ్ళు, 1 మిలియన్ రియళ్ళు కూడా జరిమానా విధించారు. నెక్స్ట్ మనం వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే మన గల్ఫ్ దేశాల వార్తలు ఎప్పటికప్పుడు టిక్టాక్లో పెట్టి సో అందరికీ మంచి మంచి సమాచారాన్ని అందజేసే రమేష్ గారు సో గల్ఫ్లో ఉన్న అక్క చెల్లెళ్ళందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సో నెక్స్ట్ నార్త్ అల్ బతినాలో counterfeit money exchange చేస్తున్న ఒక ఎక్స్పర్ట్ని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ వామాన్లో ఇప్పుడు జామకాయలు, సో జామ చెట్ల పెంపకం ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. సో నెక్స్ట్ వాతావరణ ఇబ్బందుల వల్ల నెక్స్ట్ ఈ కొన్ని ఫ్లైట్లు క్యాన్సిల్ అవ్వడం కానీ కొన్ని ఫ్లైట్లు డిలే అవ్వడం కానీ జరుగుతుంది ఈ మధ్యన వామన్ ఎయిర్ వార్స్వి. సో వామన్ ఎయిర్ వారు అందరికీ కూడా క్షమాపణలు తెలియజేశారు. బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే దెబ్బతిన్న దేశాలు ఏవైతున్నాయో ఈ దేశాల వాళ్ళకి బహ్రెయిన్ నుండి మెడికల్ ఎయిడ్స్ కానీ నిత్యావసర వస్తువులు కానీ పంపిస్తున్నారు. తర్వాత దేశానికి గర్వకారణం, మీ వల్ల దేశానికి గర్వకారణం. సో బహ్రెయిన్ ఆటగాళ్ళ వల్ల దేశానికి గర్వకారణం అని చెప్పి హెచ్ఎం కింగ్ గారు వాళ్ళని ప్రశంసించారు, ప్రత్యేకంగా కలిశారు, వాళ్ళకి భారీ నజరానా కూడా ముట్ట చెప్పారు. So next online honey trap start అయిందండి. ఆన్లైన్ హనీ ట్రాప్ అంటే అందమైన అమ్మాయిలాగా ఉండి మీతో చాట్ చేయడం, సో వీడియో కాల్ చేయడం, సో మిమ్మల్ని ట్రాప్ చేసి భారీ మొత్తంలో మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు కూడా దోచుకుంటారు. హనీ ట్రాప్ అనమాట. ఎర్రగా బుర్రగా ఉన్న అమ్మాయిలు చాట్ చేస్తారు. సో మరి ఇలాంటి అమ్మాయి నాతో చాట్ చేస్తుందా, నాకు వీడియో కాల్ చేస్తుందా అని చెప్పి మీకు మనసులో ఆశ్చర్యం కలుగుతుంది. సో ఆ అమ్మాయి ఎందుకు కాల్ చేస్తుందో తర్వాత తెలుస్తుంది మీకు. ఓకే, సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ప్రపంచవ్యాప్తంగా సేఫెస్ట్ సిటీ అంటే సో ఆ సిటీలో మూడో స్థానంలో ఉంది 84%తో దోహా సిటీ. అంటే క్రైమ్ కానీ నెక్స్ట్ ఎటువంటి దొంగతనాలు కానీ ఇటువంటి జాగ్రత్త కలిగిన సిటీ అనమాట. సో నెక్స్ట్ ఈరోజు నైట్ బ్లూ మూన్ కనపడుతుందండి ఆకాశంలో, సో అందరూ చూడండి. తర్వాత సోలార్ ఎనర్జీ ప్రాజెక్టులు స్టార్ట్ కాబోతున్నాయి మనకి ఖతర్లో. నెక్స్ట్ ఆన్లైన్ హ్యాకింగ్ ద్వారా చాలా మొత్తంలో భారీ మొత్తంలో మనీని కోల్పోతున్నారు అది చాలామంది. సో కంప్లైంట్లు కూడా చాలా రిజిస్టర్ అయ్యాయి మనకి గవర్నమెంట్స్. సో గైస్ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.